ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ, వందనమో భారతమా, అందరము నీ వారమమ్మ. ముప్పై మూడేళ్ల క్రితాన్ని ఇలాగే పాడుతున్నాను కదా, ఎగ్జాక్ట్గా ఎందుకు పాడుతున్నా? నా హృదయంలో అలా పడింది కాబట్టి. కాబట్టి ఎప్పుడు పడుతుంది? ఏదైనా మంచి అయినా చెడైనా బాల్యంలోనే పడుతుంది. కాబట్టి మన పిల్లలకి మనం ఏం నేర్పట్లేగా. దేశం ఏంటో తెలీదు, ధర్మం ఏంటో తెలీదు, దైవం ఏంటో తెలీదు, తపస్సు అంటే తెలీదు, వైరాగ్యం అంటే తెలీదు. శిశువు నుంచి పశువు అయిపోతాడు వాడు. శిశువు టు పశువు. కాబట్టి మనం పిల్లల్ని కూర్చోబెట్టాలి. ఎలా కూర్చోబెట్టాలి? వారానికి ఒక్కరోజు గంట. శనివారం అమ్మా ఇవాళ శనివారం కదా, మనం సత్సంగం అమ్మా ఇవాళ అని వాడు గుర్తు చేసే స్థితికి నువ్వు రావాలి. మీ ఇంటి నిండా పిల్లలు ఉండాలి. మీ ఇంట్లో సత్సంగం జరుగుతుందని సత్సంగం ఆ ఇంట్లో పట్టక ఏం చేయాలి? గుళ్ళోకి వెళ్ళాలి. అలా వారం వారం గుడిలో సత్సంగం జరగాలి. ఆ సత్ అంటే మంచి, మంచి నుంచి సంఘం వస్తుంది. ఇప్పుడు మన అభయ హిందూ సేన లోగో పైన ఏముంటుంది? వేదంలో మాట ఉంటుంది. ఏంటో వేదవాక్యం? సంగచ్చధ్వం సంవదధ్వం అంటే కలిసి నడుద్దాం, కలిసి ఉందాం, కలిసి చర్చిద్దాం. ఇది మన వేదం చెప్తున్నాను. కాబట్టి ఈ వేద భూమిని, ఈ కర్మభూమిని, ఈ ధర్మభూమిని, ఈ పుణ్యభూమిని, ఈ తపోభూమిని మనం కాపాడుకోకపోతే మనం బతికుండి లేని వాళ్ళమే. కాబట్టి మీరు పిల్లల మీద దృష్టి పెట్టండి. పిల్లల్ని ఎలా మంచి పిల్లలుగా, గొప్ప పిల్లలుగా చేయాలో చెబుతూ తయారు చేయడం కోసం మీరు వారానికి ఒక గంట మీ ఇంట్లో గడపండి.